హాయ్ అండి, అందరికీ నమస్తే. Welcome to Dasari vlogs. అందరూ ఎలా ఉన్నారండి? అందరూ బాగున్నారా? అందరూ బాగుండాలని, ఆరోగ్యంగా ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఎవరైతే మన ఛానల్ను ఫస్ట్ టైం చూస్తున్నారో, మన వీడియోస్ కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, కామెంట్ చేయండి. మీకు కొంచెం అన్నా హెల్ప్ అవుతాయి అనుకుంటే మన ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. అయితే పొద్దు పొద్దున్నే మనం వాకింగ్ చేసిన, యోగా అయినా సరే ఒక 30 నిమిషాల 40 నిమిషాల ఇలా టైం పెట్టుకొని చక్కగా రోజు చేసామనుకోండి, మనం మిగతా పనులు చేసుకోవడానికి మనం అయితే చాలా యాక్టివ్గా ఉంటాము. చాలా తేలిగ్గా అనిపిస్తుందండి. అయితే మీరు కూడా రోజు పొద్దున్న యోగా కానీ వాకింగ్ కానీ అలా చేస్తూ ఉండండి. ఇంకా ఈ రోజు నుంచి మీరు కూడా మొదలుపెట్టేయండి. తర్వాత అయితే ఇదిగోండి బూడిద గుమ్మడికాయ. ఈ బూడిద గుమ్మడికాయ జ్యూస్ అయితే నేను ఇంతవరకు ట్రై చేయలేదు. ఈ మనకైతే కామెంట్ చేశారు, అంటే మీరు బూడిద గుమ్మడికాయ జ్యూస్ ట్రై చేసి చూడండి చాలా బాగుందని. నేనేమో తాగలేమేమో, ఇది ఎలా ఉంటుందా టేస్ట్ అనుకున్నాను. సరే, ఇది మేము ఆన్లైన్లోనే ఆర్డర్ చేసామండి. ఇది 80 రూపీస్కి వచ్చింది. మీ ఊర్లో మీరు కొంటే ఎంతకు వస్తుందో నాకు బయట అడిగాను, 120 150 అలా అన్నారు. ఇంకా ఇక్కడే మనకు తక్కువగా వస్తుంది అని చెప్పి ఇది ఇన్స్టామార్ట్లోనే ఆర్డర్ చేసామన్నమాట. సైజు కొంచెం పెద్దగానే ఉంది, ఒక కేజీన్నర అలా ఉంటుంది. ఇదిగోండి, ముందైతే మనం కడిగేసి నీట్గా కడిగేసుకోమనుకోండి ఆ బూడిదంతా పోతుంది. అయితే కొంతమంది అయితే ఆ పైన చెక్కుతో కూడా చేసేస్తున్నారు. ఆ చెక్కు మిక్సీలో వేస్తే టకటక సౌండ్ వచ్చుద్దని చెప్పి నేనైతే అందులో ఉన్న గింజలు ఆ చెక్కు తీసేసాను. తీసేసి ఇదిగోండి ఇలా పైన చక్కగా ఇలా మన గుజ్జు మెత్తగా ఉండే గుజ్జును మనం సొరకాయ ముక్కలు ఎలా కోసుకుంటాం అలాగే చిన్న చిన్న ముక్కల్లా కోసేసుకుంటే, నేను అనుకున్నా తినలేమేమని, ముక్క తిన్నా కూడా టేస్ట్ బాగానే ఉందండి, మన కీరాలాగా అనిపించింది నాకైతే. అయితే మనకి పుదీనా కావాలంటే వేసుకోవచ్చు ఆ ఫ్లేవర్ కోసం, లేదంటే ఉట్టిదే కూడా తాగొచ్చు. ఇదిగోండి కొద్దిగా పుదీనా వేసిందేమో ఒక ట్రిప్ చేశాను. తర్వాత అయితే ఇంకో ట్రిప్ ఏమో విడిగా చేసాం, కానీ అది కూడా బాగుంది, చక్కగా తాగేయచ్చండి. ఇందులో చాలా హెల్త్ బెనిఫిట్స్ ఉన్నాయండి. ఇందులో అయితే 95% అయితే వాటరే ఉంది. చాలా లో క్యాలరీస్, విటమిన్స్, మినరల్స్ మనకు ఎక్కువగా లభిస్తాయి. మళ్ళీ ఇంకొకటి ఏంటంటే షుగర్ పేషెంట్లకు కూడా చాలా మంచిదండి. అసలు క్యాలరీసే ఉండవు కాబట్టి మనం చక్కగా ఒక గ్లాస్ కాదు 2 గ్లాసులు తాగినా కూడా వచ్చే నష్టం ఏమీ లేదు. చాలా అంటే చాలా మంచిది. మేమైతే ఆ గుమ్మడికాయని పొద్దున్న నుంచి సాయంత్రం వరకు మధ్య మధ్యలో ఆ నీళ్లు తాగే బదులు ఈ జ్యూసే తాగేసాము. చాలా బాగుందండి నిజంగా. మీరు కూడా తప్పకుండా ట్రై చేసి చూడండి. అయితే ఒక ముక్క మిగిలితే నేనేమో వడియాలు పట్టేద్దాం అనుకున్నాను. ఇప్పుడు ఎండ కూడా సరిగ్గా రావట్లేదు కదా, దాంతో కూర కూడా చేయొచ్చండి. ఈసారి అయితే నెక్స్ట్ టైం నేను కూర కూడా చేసి చూపిస్తాను.
ఇదిగోండి కొద్దిగా లెమన్ పిండుకున్నామంటే చక్కగా తాగేయచ్చు అనమాట. మనకి టేస్ట్ లేని కొబ్బరి నీళ్ళు ఎలా ఉంటాయి ఒక్కోసారి అలా అనిపించింది నాకైతే. మీకు ఎలా ఉందో నాకు కామెంట్ చేయండి. ఈసారి నేనైతే అంతకుముందు ఈ బూడిద గుమ్మడికాయ అయితే వడియాలు కూడా పట్టేసేదాన్ని. ఈసారి మీకు వడియాలు కొద్దిగా ఎండ పెరిగినాక వడియాలు పెట్టి చూపిస్తాను. అది ఆయిల్లో కాకుండా మామూలు ఎయిర్ ఫ్రైయర్లో కూడా మనం పెట్టుకుని ఫ్రై చేసుకోవచ్చు. ఇదిగోండి చాలా హెల్త్ బెనిఫిట్స్ ఉన్నాయండి. మా అమ్మాయి చాలా స్పీచ్లు ఇచ్చేస్తుంది గుమ్మడికాయ జ్యూస్తో. నేను ముందు తాగనన్నాను కానీ తర్వాత తాగేసానండి, బాగుంది. మీరు కూడా తప్పకుండా ట్రై చేసి చూడండి. ఈరోజు బ్రేక్ఫాస్ట్ అయితే ఇదిగోండి, నాకు కామెంట్ చేశారు అంతకుముందు, మీరు ఆంటీ అన్ని ధాన్యాలు వేసి మీరు ఇలా దోశలు వేస్తారు కదా, అది చూపించండి అని, మిల్లెట్స్ దోశ అని. నేను వేసిన ఒక్కోసారి ఏంటంటే నాది ప్రాబ్లం, ఆన్ చేశాను అనుకుంటానండి ఫోన్, అది ఆన్ చేయకుండా ఒక్కోసారి వీడియో తీసేస్తాను, అదే నాకు వచ్చిందంట. అదైతే నేను తీసేసానని మా పాపతో గట్టిగా చెప్తున్నాను, కానీ నేనైతే అది ఆ వీడియో అయితే ఆన్ చేయలేదు, అందుకనే మీకు చూపించలేకపోయాను. అందులో అయితే కొన్ని కొర్రలు, కొన్ని తెల్ల జొన్నలు అవి ఉంటే నేను వేసి పిండి అయితే గ్రైండ్ చేసేసాను. ఈసారి అయితే నెక్స్ట్ టైం చూపిస్తాను మీకు. ఇదిగోండి ఈ గ్రైండర్లోనే ఇలా చాపింగ్ చేసుకునేది ఎలక్ట్రికల్ది వచ్చింది, ఇంకా దాంతోపాటు చాలా ఈజీగా ఉందని చెప్పి చేసేసాను. ఇలా కొద్దిగా క్యారెట్ తురుము, బీట్రూట్ తురుము, ఇలా అయితే మనకి పని తొందరగా అయిపోతుంది, చాలా ఈజీగా అయిపోతుందని ఇందులో చేశాను నేను. ఇదిగోండి చక్కగా మనం తురిమినట్టే వచ్చేసింది. పొద్దున్న పూట మనకందరికీ చాలా హడావుడి కదండి, ఇలా అయితే చాలా తొందరగా అయిపోయింది నాకు. మామూలు దోశలు అయితే మీరు ఎన్ని తింటారండి నాకు కామెంట్ చేయండి. ఒక 3-4 అయితే మనం చక్క దోశలు అయితే లాగిచ్చేస్తాము. అలా కాకుండా ఇలా మనం ఎక్కువ లోపల స్టఫింగ్ ఇలా వెజిటేబుల్స్ది పెట్టుకున్నాం అనుకోండి, దాంతోపాటు మనకు వెజిటేబుల్స్ వెళ్తున్నాయి, దోశ తిన్న ఫీలింగ్ కూడా మనకు వచ్చేస్తుంది. నాకు కూడా దోశలు చాలా ఇష్టం. అయితే షుగర్ ఉన్న వాళ్ళు ఏంటంటే ఒక్క దోశ 2 దోశలు తిన్నా కూడా షుగర్ పెరుగుతుందండి నాకైతే. అలాగని మనం ఇదిగోండి 2 తిన్నా షుగర్ పెంచుకోలేము కదా, అందుకనే ఒక్క దోశలోనే చక్కగా ఇలా స్టఫింగ్ ఎక్కువ పెట్టేసుకున్నాం అనుకోండి, చక్కగా ఒక్క దోశ తిన్నా కడుపు నిండిపోద్ది. ఈసారి ఈ మిల్లెట్స్ ఏమేమి వేసానో మీకైతే క్లియర్గా వీడియో అయితే చూపిస్తాను. ఆ మిల్లెట్స్ దోశ చాలా బాగుంటుంది. ఈరోజు నాకైతే అన్నీ లేవండి, కొద్దిగా కొర్రలును తెల్ల జొన్నలు ఉన్నాయి, అవే వేసాను. ఇంకా ఇందులో సజ్జలు అన్నీ కలిపి వేస్తే టేస్ట్ కూడా బాగుంటుంది, మనకైతే మంచి హెల్త్ బెనిఫిట్స్ కూడా ఉంటాయి. ఎందుకంటే కార్బోహైడ్రేట్స్ తక్కువ ఉంటాయి కాబట్టి మనం ఒకటి కాకపోతే 2 కూడా తినొచ్చు. ఇదిగోండి చూసారు కదా ఎంత స్టఫింగ్ పెట్టానో. ఇది ఒక్కటి తినేసరికి అమ్మాయి ఇంకా చాలులే అమ్మాయి ఇంకా మాకు ఎక్కువ వద్దులే అంటారు.
అందుకే దోశలు అయితే మీరు ఇలా ట్రై చేయండి. చట్నీకి అయితే పల్లీల చట్నీనే కాకుండా ఇది ఎందుకోనండి నాకు చాలా నచ్చుద్ది. ఇలా కొత్తిమీర పచ్చిమిరపకాయలు అసలు వండే పని కూడా లేదు, ఆయిల్తో ఫ్రై చేసే పని లేదు. కొద్దిగా జీలకర్ర, 2 వెల్లుల్లి రెబ్బలు, కొద్దిగా సాల్టు, 4 మన కారానికి సరిపడా పచ్చిమిరపకాయలు, కొత్తిమీర ఇలా వేసి గ్రైండ్ చేసామనుకోండి, ఇది చాలా నచ్చుద్ది నాకు. ఇది అన్నంలో కూడా వేసుకోవచ్చు మనం. ఇది ఇడ్లీ, దోశ చట్నీలాగా కూడా ముంచుకోవచ్చు, భలే బాగుంటుంది. పులుపు కోసం చింతపండు వేయకుండా కొద్దిగా ఇలా నిమ్మకాయ పిండుకున్నా కూడా బాగుంటుంది. నిమ్మరసం పిండినా కూడా దాని టేస్ట్ అయితే నాకు చాలా నచ్చుద్ది. ఇదిగోండి ఇంకా మా పెద్దబ్బాయి అది తిండు, అందుకే వాడి కోసం ఇలా కరివేపాకు ఎక్కువ వేసి పల్లీల చట్నీ చేసుకోండి, టేస్ట్ బాగుంటుంది, హెయిర్ గ్రోత్ కూడా మంచిది. విడిగా కరివేపాకు అంటే పిల్లలు అసలు అలా తీసి పక్కన పెట్టేస్తారు. ఇలా పల్లీలతో పాటు మనం గ్రైండ్ చేసేసామనుకోండి, దాని కలర్ కూడా చాలా బాగుంటుంది. ఆ కరివేపాకు పల్లీలతో వేగేసరికి టేస్ట్ కూడా చాలా బాగుంటుంది. ఇంకా తాలింపులు అయితే నేను వేయలేదు, కొద్దిగా తాలింపు వేసుకున్నా బాగుంటుంది ఈ చట్నీకి. ఇదిగోండి ఇది ఈరోజైతే చిన్న చిన్న దోశల్లా వేసుకోవచ్చు, ఓ తప్పంలా వేసుకోవచ్చు. ఒక్క పిండితోనే చాలా రకాలుగా మనం ట్రై చేయొచ్చు. ఇది గుంత పొంగనాలు కూడా వస్తుంది ఈ పిండితో. ఇదిగోండి ఇలా చక్కగా ఫ్రై అయిపోతాయి. ఇలా చిన్న చిన్న వేసి కూడా మనం పిల్లలకి ఇచ్చామంటే ఇదిగోండి చూడడానికి కూడా చాలా కలర్ఫుల్గా ఉంది కదా, పిల్లలైతే చక్కగా తినేస్తారు. బ్లడ్ ఇంప్రూవ్ అవ్వడానికి కూడా చెప్పండి అక్క, చెప్పండి ఆంటీ అంటున్నారు. అయితే మనం ఈ బీట్రూట్ కానీ క్యారెట్ కానీ జ్యూసులు తాగని పిల్లలకైతే మీరు ఇలా వేసి ఇచ్చేసేయండి. ఇదైతే ఉల్లిపాయలు వేయలేదు కాబట్టి మనం పిల్లలకు బాక్స్లో కూడా పెట్టించేయచ్చు. ఉల్లిపాయ వేస్తే ఏంటంటే ఎక్కువసేపు మనకి ఉండేసరికి అది ఉల్లిపాయ ఒకలాంటి స్మెల్ వస్తుంది చూడండి. అందుకనే మామూలుగా ఉల్లిపాయ లేకుండా ఇలా వేసేస్తే అయితే చాలాసేపు.
కన్నా దా బ్రేక్ఫాస్ట్ అయిపోయింది. చిన్న దోశలు వేసావుగా?
ఇదిగోండి వేసేసినాక పిల్లల్ని మనం పిలవాలి. ఇంకా తర్వాత బ్రేక్ఫాస్ట్ అయిపోయినాక నేనైతే మన గోధుమలు మీకు చూపించాను కదండి, మల్టీగ్రెయిన్ది. ఇవి 3 కేజీల గోధుమలు నేనైతే అన్నీ కలిపాను. అంతకుముందు వీడియోలో చూపించాను అనుకుంటున్నాను. ఎండ సరిగ్గా వచ్చి బాగా వచ్చిన రోజు కడిగి ఎండ పెడదామని. ఆ కడగకుండా పట్టించేద్దాం, బాగానే నీట్గానే ఉన్నాయి, కడగకుండా పట్టించేద్దాం అనుకుంటున్నాను కానీ మనసు ఒప్పట్లేదు. ఇంకా అందుకనే నిన్నైతే బాగా ఎండ వచ్చిందండి, బాగా కడిగేశాను. ఇదిగోండి నీట్గా మనం ఇలా 2 సార్లు కడిగేసుకున్నామంటే, కడిగేసుకుని వెంటనే ఎండబెట్టేయాలి, ఇంకా అందులో ఏమి నీళ్ళు లేకుండా.
అనుకుంటామండి మనం బయట కొనేది వాళ్ళు కడుగుతున్నారా, ఎండబెడుతున్నారా ఏంటనేది. కానీ అలా చూస్తా చూస్తా నేనైతే చేయలేను. ఇంకా పని ఎక్కువ ఉన్నా సరే ఏదో ఒక రోజు పెట్టుకొని ఇలా నీట్గా కడిగేసి పైన అయితే చక్కగా ఒక దుప్పటేసి ఆరబెట్టేస్తాను. అలా ఇప్పుడైతే కొద్దిగా తక్కువ ఎండ వస్తుంది, కానీ ఇంకో నెల పోయిందంటే మనకైతే చక్కగా ఈజీగా ఆరిపోతాయి. ఇవి అయితే ఒక 3 రోజులు ఎండితే చాలండి. ఎందుకంటే మనకి పిండి నిల్వ ఉండదు, మాకైతే ఎక్కువ ఉండదు. ఇంకా రోజు నేను వాడతాను కాబట్టి ఒక నెలకైతే చక్కగా సరిపోతుంది. వీటితో పాటు ఎండిపోయినాక నేను చూపిస్తాను మీకు. ఓట్స్ కూడా వేస్తాను. ఓట్స్ ఎక్కువ వేసుకుంటే మనకి చపాతీ కానీ దాంతో దోశ వేసుకున్నా, ఏంటండి గోధుమలకి దోమలు కొడతాయా అనుకుంటున్నారా? లేదండి, పక్షులు వచ్చి ఊరికి తినవు కానీ అటు ఇటు లాగేస్తాయి. అందుకని ఇలా అంటే ఇంకే డస్ట్ కూడా పడకుండా ఉంటుంది అలా దోమతెర పెట్టేస్తే. అందుకే మొత్తం సెట్ చేసేసి వచ్చాను. ఇదిగోండి లంచ్లోకి అయితే ఈరోజు ఎప్పుడన్నా బ్రేక్ఫాస్ట్ ఇలా దోశలు కానీ ఏమైనా హెవీగా తిన్నామనుకోండి, ఇంకా నాకైతే ఇంకా ఎక్కువ తినాలని అనిపించదు. ఆ దోశలు అయితే తింటే చాలాసేపు మనకు ఆకలి కూడా వేయదు. ఇది కాబూలీ శనగలు అయితే రాత్రే నానబెట్టాను. నానబెట్టి నేనైతే నా స్టైల్లో నేను ఇలా చేస్తాను. మీరు ఎలా చేస్తారో నాకు కామెంట్ చేయండి. ఇదిగోండి ఒక ఉల్లిపాయ, మనకి ఎంత గ్రేవీ కావాలో చూసుకొని ఉల్లిపాయ, 2 పచ్చిమిరపకాయలు, చిన్న అల్లం ముక్క, 2 వెల్లుల్లి రెబ్బలు వేసి మిక్సీ చేస్తాను. ఇవి ఏంటంటే ఉల్లిపాయలు కోస్తే మనకు గ్రేవీ ఇలా థిక్నెస్ రాదు. ఇదిగోండి ఇందులో కొద్దిగేమో బిర్యానీ ఆకు, 2 లవంగాలు, ఒక ఏలక్కాయ, కొద్దిగా జీడిపప్పులు, ఒక చెక్క, 2 చెక్క ముక్కలు చిన్నవి. ఇలా ముందైతే నేను ఇలా కొద్దిగా నూనెలో ఫ్రై చేస్తాను వీటిని. కొద్దిగా ఫ్రై అయినాక మనం ఉల్లిపాయ పచ్చిమిరపకాయ పేస్ట్ చేసుకున్నాం కదా, అది వేసి కొద్దిగా ఫ్రై అయితే బాగుంటుంది. అది ఫ్రై అయ్యే లోపు అయితే టమాటాలను అయితే మనం చిన్న ముక్కల్లా వేస్తే, చెప్పాను కదండి, ఉల్లిపాయలు కానీ టమాటాలు కానీ వేస్తే మనకి గ్రేవీ థిక్గా రాదు. అందుకని ఇది కూడా ఇలా ప్యూరీ చేసేసి చక్కగా ఇలా వేసుకుంటే మనకి చోలే కర్రీ చాలా బాగుంటుంది. ఇదిగోండి పచ్చిమిరపకాయ పేస్ట్ వేగినాక ఈ టమాటా పేస్ట్ కూడా వేసేసాను. మనం తగినంత పసుపు, కారం, ఉప్పు, ఇంట్లోనే గ్రైండ్ చేసిన మసాలా పొడి. ఈ మసాలా పొడి వేస్తే మనకి గుండెల్లో కాలినట్టు కానీ గ్యాస్ వచ్చినట్టు కానీ అస్సలు అనిపించదు. ఈసారి నెక్స్ట్ టైం నేను మీకు చేసి చూపిస్తాను. నేను ఒక 30 ఏళ్ల నుండి <laughs> ఇదే మసాలాను వాడుతున్నానండి. నేనైతే మీకు చూపిస్తాను, నెక్స్ట్ టైం చూపిస్తాను. ఇదిగోండి అదంతా చక్క ఫ్రై అయినాక ఈ కాబూలీ శనగల్ని నేను ఉడకబెట్టలేదు, ఆ నానబెట్టినవే ఇలా వేసేస్తాను. ఎందుకంటే ఎలాగో కుక్కర్ పెడతాను, ఇంకా ముందే నానబెట్టను అనమాట. నేను ముందే ఉడకబెట్టను.
దానికైతే ఇదిగోండి 2 స్పూన్లు పెరుగు, కొత్తిమీర. ఈ టెక్నిక్ అయితే చాలా మనకి హెల్ప్ అవుతుంది గ్రేవీలకి. చికెన్ గ్రేవీ కానీ ఇలాంటి ఎక్కువ గ్రేవీ కావాలన్నప్పుడు పెరుగు అలా వేసేయకుండా కొత్తిమీర పెరుగు ఇలా గ్రైండ్ చేసి ఇదిగోండి చక్కగా శనగలు అవన్నీ మగ్గిపోయినాక ఇది వేస్తున్నాను. ఇది వేసి ఒక తిప్పి తిప్పినాక ఒక గ్లాసున్నర నీళ్లు పోసి ముందైతే మీడియం ఫ్లేమ్లో పెట్టి ఒక 5 విజిల్స్ పెడితే మనకు చక్కగా ఉడుకుద్దండి. ఇలా దగ్గరగా అయిపోద్ది. గ్రేవీ ఎక్కువగా కావాలి అనుకుంటే ఇంకా వాటర్ కొంచెం ఎక్కువ పోసుకోవచ్చు. మీకు ఇలా నేను పట్టుకుని చూపించలేదు. ఆ శనగలు అయితే చక్క మెత్తగా ఉడికినాయి. ఒక్క బంగాళాదుంప వేసాం కాబట్టి టేస్ట్ అయితే మనం హోటల్లో కూర కూడా సరిపోదు, అంత బాగుంటుంది. మీరు కూడా ఈసారి తప్పకుండా ట్రై చేయండి. అది జీరా రైస్లో కూడా బాగుంటుంది. చపాతీల్లోకి కానీ జీరా రైస్ అలా పూరీలోకి చాలా చాలా బాగుంటుంది. తప్పకుండా ట్రై చేసి చూడండి. ఇదైతే పర్పుల్ క్యాబేజ్ అండి. ఇదిగోండి పురుగు మందులు అవి కొడతారని వింటాం కదా, అందుకే దానిపైన పొరలన్నీ తీసేస్తుంటే మా పాప అంటది, ఇంకెంతసేపు అలా తీసుకుంటే వెళ్తావు, క్యాబేజీ అంతా అయిపోద్దేమో ఇది తీసేసరికి అంటుంది. అందుకని ఎందుకోనండి మనం వింటూ ఉంటాం కదా పురుగు మందులు ఎక్కువ కొడతారు, అది లివర్ని డ్యామేజ్ చేస్తుంది అది ఇదని. అందుకనే నేను క్యాబేజీ కానీ అలాంటిది వైట్ క్యాబేజీ అయినా సరే ఎక్కువ పొరలు తీసుకుంటా వెళ్తాను. ఇదిగోండి ఇదైతే దానికి ఉన్న కండను ఇలా కట్ చేసేసుకుంటే మనకి అది కోసుకునేటప్పుడు ఈజీ అవుతుంది. అది ఆ కండ కూరలో వేసినా కూడా నాకు టేస్ట్ ఏం బాగోదు, అందుకనే తీసేస్తాను. ఇప్పుడైతే మనం సన్నగా కట్ చేసుకోవడానికి చక్క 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 కట్ చేసేసుకోవచ్చు. ఇదిగోండి థైరాయిడ్ ఉన్న వాళ్ళు క్యాబేజీ తినకూడదు అంటారు. అయితే పచ్చిగా ఉన్నప్పుడు తినకూడదండి. ఇదైతే వండిందైతే తినొచ్చు. నేనైతే తక్కువ క్యాబేజీ వండడం చాలా తక్కువే. వండినప్పుడైతే నేను కూడా కొద్దిగా వేసుకుంటాను తప్పించి ఎక్కువ వేసుకోను. ఇదిగోండి సన్నగా ఇలా తరిగేసి పక్కన పెట్టుకున్నాను. ఇందులో అయితే మనకున్న బెనిఫిట్స్ ఏంటంటే రక్తనాళాల్లో మన వాల్స్ ఉంటాయి కదండి, అవైతే క్లియర్గా ఉంటాయి అన్నమాట, బ్యాడ్ కొలెస్ట్రాల్ పేరుకోకుండా. విటమిన్ B12 ఎక్కువగా పెరగడానికి చాలా అంటే చాలా హెల్ప్ అవుతుంది. అందుకనే మీరు కూడా అప్పుడప్పుడు క్యాబేజీని ఇలా పచ్చిది కాకుండా సలాడ్లు అంటే కొద్దిగా వేసుకోవచ్చు. మామూలుగా అయితే ఇలా వండి అయితే అప్పుడప్పుడు తినొచ్చు. అదే కాకుండా వైట్ క్యాబేజీ కంటే ఈ పర్పుల్ క్యాబేజీలో ఎక్కువ బెనిఫిట్స్ ఉన్నాయి. ఆగండి, ఇప్పుడు మీకు క్యాబేజీ జ్యూస్ చేస్తున్నాను అనుకుంటున్నారా? చూడండి, క్యాబేజీ జ్యూస్ ఎంతమంది తాగారో నాకు కామెంట్ చేయండి. భలే కలర్ఫుల్గా ఉందండి, చూడడానికైతే చాలా బాగుంది.
ఏంటండి క్యాబేజీ జ్యూస్ ఎలా తాగలం అనుకుంటున్నారేమో, కాదండి. మా పెద్ద అబ్బాయి లాంటి క్యాబేజీ తిన్నవాళ్ళు మీ ఇంట్లో కూడా ఉండే ఉంటారు కదా, అందుకనే మనం మల్టీగ్రెయిన్ గోధుమ పిండిలో చక్కగా దీన్ని అయితే పేస్ట్ చేసేసి, మీ ఇంట్లో కూడా క్యాబేజీ అమ్మ క్యాబేజీ వద్దు అనే పిల్లలు చాలామంది ఉండే ఉంటారు. కొంతమందికి అయితే ఆ స్మెల్ కూడా పడదు. అలాంటప్పుడు చక్కగా దీన్ని పేస్ట్లా చేసేసి నీళ్లకు బదులు ఇంకా దీన్ని ఏం వడపోయిన అవసరం లేదు. అలాగే ఆ పేస్ట్తో ఇదిగోండి మా మేడం గారు ఈ చపాతీ పుల్కాల్లో బెస్ట్ షెఫ్ అనమాట. అది మనం కలిపేసామనుకోండి, చూసారు కదా, ముక్క చిన్న చిన్న ముక్కల్లాగా ఉన్నా కూడా పర్వాలేదు. ఎందుకంటే చపాతీ వేగుతుంది. పూరి కానీ పూరి కూడా ఇలా వేసి ట్రై చేసి చూడండి, చాలా బాగుంటుంది. నేను కూడా అనుకున్నాను, నేనైతే ఎప్పుడు తినలేదు కానీ క్యాబేజీ వేసిన చపాతీ ఈరోజైతే తిన్నాను, బాగుంది. కొద్దిగా పిల్లలకైతే నెయ్యి వేసన్నా కాల్చుకోండి, బటర్ వేసి కాల్చినా బాగుంటుంది. నేనైతే కొద్దిగా ఆయిల్ వేసి కాల్చాను. మా పాప అడుగుతుంది ఎలా ఉందని. వేడి వేడిగా అయితే చాలా బాగుందండి. అదే మా చిన్న అబ్బాయి లాంటి వాళ్ళు ఉంటే మీరు వండుతున్నారా తింటున్నారా అని కామెంట్ చేస్తాడు. కానీ వేడివేడిగా తింటే చాలా బాగుంది. చల్లారిన దానికంటే ఎప్పుడైనా ఇలా చపాతీ ఇలా చేసుకున్నప్పుడు కొద్దిగా వేడిగా తినేటట్టే చూసుకోండి. ఎందుకంటే క్యాబేజీ వేసినాక చల్లారిపోతే నాకు ఎందుకో నచ్చలేదు. ఇదిగోండి, ఇదైతే అంతకుముందు నేను తీసుకున్నాను. ఇది హోమ్ సెంటర్ కాదండి, హోమ్ టౌన్లో. ఇదిగోండి, ఇదేమో కిందేమో వుడ్ అనమాట, చెక్కది. ఆ చెక్క దాంట్లోనే స్టీల్ది అనమాట. మనకి ఎంత బాక్స్ లాంటిది ఇచ్చారు. అయితే రేట్ చూస్తే మా పిల్లలే కాదు మీరు కూడా తిట్టుకుంటారు, రేట్ చూడకండి. దానిపైన మూత కూడా ఉంది కదా, మనం ఏదన్నా ఎవరైనా వచ్చినప్పుడు కానీ ఇలా చక్కగా డైనింగ్ టేబుల్ మీద పెట్టుకోవడానికి చాలా బాగుంది. ఇదిగోండి, ఇలా చపాతీలు కానీ ఏదైనా కూర చేసుకున్నా బిర్యానీ చేసుకున్నా కూడా అందులో వేసుకొని మనం ఇలా వడ్డించేటప్పుడు అయితే చాలా నీట్గా అనిపిస్తుంది, బాగుందని. ఇంకా మా పాప అయితే నేను తెస్తున్నాను, మా పాప పెట్టేసి వస్తుంది. అంత రేటు పెట్టి నీకు అవసరం అంటది. కొన్ని కొన్ని నచ్చితే కిచెన్లోకి అయితే నేనైతే తీసేసుకుంటాను. ఇదిగోండి, ఈ చపాతీతో పాటు చోలే కూర మీకు చూపి అలా శనగల్లాగా ఉన్నాయి కానీ మెత్తగా ఉడికిపోయినాయి. బాగుంటుందండి, చాలా బాగుంటుంది టేస్ట్. లంచ్లో ఇంకా మనం పొద్దున్న కొద్దిగా ఏదైనా హెవీగా తిన్నప్పుడు ఇలా లంచ్లో ఇలా ట్రై చేసి చూడండి. ఈ చోలే కర్రీలో కూడా మంచి ప్రోటీన్ అయితే ఉంటుంది. 2 చపాతీలు వేసుకుని కొద్ది కూర తిన్నా అబ్బా హాయిగా కడుపు నిండిపోద్ది. ఇంకా ఈవినింగ్ పూట అయితే పిల్లలకి కాఫీలు టీలు అలవాటు చేయకండి. పిల్లలకు కూడా కాఫీలు టీలు బదులు ఇలా కొబ్బరి నీళ్ళు అవి ఇవ్వండి.
చాలామంది అడుగుతున్నారు కదా మీ పాప స్కిన్ కేర్ అది చూపించండి అని. మనం తినే ఫుడ్డే మన ఫేస్లో కూడా ఎక్కువ ఎఫెక్ట్ అనేది చూపిస్తుందండి. నేనైతే అదే అనుకుంటున్నాను. మా పాప ఇలా ఈవినింగ్ పూట ఇంకా నేనే కొద్దిగా క్రమశిక్షణ ఉండను, అటు ఇటు తప్పుతాను, కానీ మా పాప అయితే ఇలాగే ఉండు, ఇలాగే తాగు, ఇలాగే చెయ్యని బాగా పాటిస్తుంది తనైతే. ఇంకా మీరైతే డిన్నర్లో ఏంటంటే ఏం చేస్తారని అడుగుతున్నారు కదా, ఇదిగోండి అటుకులు, ఇవి బ్రౌన్ అటుకులు సూపర్ మార్కెట్లో కూడా దొరుకుతున్నాయి. తెల్లగా ఉండి బాగా పాలిష్ పట్టి ఇలా పల్చగా ఆకుల్లా ఉంటాయి, అలాంటిది అయితే అస్సలు కొనకండి. మనకి ఇంటి వైపు కూడా మరమరాలు అటుకులు అని వస్తూ ఉంటాయి చూసారా, అలాంటి వాళ్ళ దగ్గర కూడా తీసుకోండి. వాళ్ళ దగ్గర తీసుకున్నా కూడా మనకి పాలిష్ పట్టనివి అలాంటివి దొరుకుతాయి. ఇవి అయితే నేను ఒకసారి కడిగేసాను. ఇదైతే చాలా ఈజీ అన్నమాట. ఓపిక లేదు ఏమీ చేయలేము అనుకున్నప్పుడు పిల్లలకైతే ఒక్కోసారి బాక్స్ కట్టకుండా బయట నుంచి టిఫిన్లు ఎప్పుడన్నా బయట తినేయండి అంటాము. అలా కాకుండా ఇలా ఈజీగా చేసేసుకోవచ్చండి. కొద్దిగా పల్లీలు, కరివేపాకు, కొన్ని తాలింపులు వేసేసుకొని ఇదిగోండి కట్ చేసిన క్యారెట్ ముక్కలు, కొంచెం పచ్చిమిరపకాయలు కారం కోసం, కొద్దిగా కొత్తిమీర, కొద్దిగా పసుపు వేసాను. ఆ క్లిప్పింగ్ అయితే మిస్ అయింది. చాలా ఈజీ అండి, టేస్ట్ కూడా బాగుంటుంది. కొద్దిగా జీడిపప్పులు వేసుకున్నా కూడా బాగుంటుంది అనమాట. మార్నింగ్ బ్రేక్ఫాస్ట్ లాగన్నా తీసుకోవచ్చు, డిన్నర్కైనా ఒక కప్పు నిండా ఇలా బ్రౌన్ అటుకులతో బోహా తినేసామంటే కడుపు నిండుగా అనిపిస్తుంది. ఎప్పుడైనా సరే ఇంట్లో ఉండేవాళ్ళు అయితే తొందరగా 6, 6:30 లోపు చక్కగా తినేయండి. అబ్బా అమ్మయ్య ఈరోజు ఓపిక లేదు ఏం కట్టలేము అనుకున్నప్పుడైతే చక్కగా ఇలా బాక్సులో పిల్లలకు పెట్టన్నా ఇచ్చేయండి. ఇదైతే చాలా ఈజీ, ఎక్కువ ఆయిల్ కూడా పట్టదు, చాలా తక్కువ ఆయిల్ అనమాట. ఈరోజు వీడియో అయితే ఇదండి. వీడియో మీకు నచ్చింది అనుకున్నాను. నచ్చితే లైక్ చేయండి, కామెంట్ చేయండి. రేపు ఇంకో మంచి వీడియోతో మళ్ళీ కలుద్దాం. బాయ్ అండి.